నమస్కారం. భారతదేశం ఒక భారీ పందెం వేస్తోంది. లక్షల కోట్ల రూపాయల ఖర్చుతో కోట్లాది కొత్త ఉద్యోగాలను సృష్టించాలని చూస్తోంది. సరే, ఈరోజు మనం ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన ఉపాధి పథకాలలో ఒకటైన దీని గురించే మాట్లాడుకోబోతున్నాం.
అసలు ఈ ప్రయత్నం ఎంత పెద్దదో అర్థం కావాలంటే ముందుగా ఈ నెంబర్ చూడండి. తొంభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఆరు కోట్లు. అవును, ఇది ఈ స్కీమ్ కోసం కేటాయించిన బడ్జెట్. మరి ఇంత డబ్బుతో ఏం చేయబోతున్నారు? లక్ష్యమేంటి? కేవలం రెండేళ్లలో మూడున్నర కోట్ల కొత్త ఉద్యోగాలను సృష్టించడం.
ఇది ఇక్కడితో ఆగిపోలేదు. ఐదేళ్లలో నాలుగు పాయింట్ ఒక కోట్ల మంది యువతకు ఉపాధి కల్పించాలనే ఒక ఇంకా పెద్ద ప్రభుత్వ ప్రణాళికలో ఇది ఒక భాగం మాత్రమే. సరే, సెక్షన్ వన్కి వస్తే, భారీ ఉద్యోగాల పథకం. అసలు ఏంటిది ఈ ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్, అంటే ఈఎల్ఐ స్కీమ్? సింపుల్గా చెప్పాలంటే, ప్రభుత్వం తన పంథాను మార్చుకుంది. ఇంతకుముందు కంపెనీలు ఉత్పత్తి పెంచితే ప్రోత్సాహకాలు ఇచ్చేవారు. కానీ ఇప్పుడు అలా కాదు. కొత్తగా ఉద్యోగాలిస్తేనే డబ్బు. ఈ ప్రోత్సాహకాలు కొత్తగా చేరిన ఉద్యోగికి ఇంకా వాళ్లను నియమించుకున్న కంపెనీకి ఇద్దరికీ అందుతాయి.
Okay, section two. అసలిది ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఇది ఒక టూ ప్రాంగ్డ్ అప్రోచ్, అంటే రెండు వైపులా పనిచేస్తుంది. ఈ స్కీమ్ని రెండు వైపుల నుంచి చూడాలి. ఒకవైపు కొత్తగా ఉద్యోగంలో చేరిన వాళ్లకి పదిహేను వేల రూపాయల వరకు నేరుగా ఒక నెల జీతం వస్తుంది. మరోవైపు వాళ్లని పనిలో పెట్టుకున్న కంపెనీలకు ఈపీఎఫ్ఓ కంట్రిబ్యూషన్స్ మీద రాయితీ లభిస్తుంది. మరి ఉద్యోగికి ఈ డబ్బు చేతికి ఎలా వస్తుంది? ఆరు నెలలు పూర్తి చేశాక మొదటి ఇన్స్టాల్మెంట్, సంవత్సరం తర్వాత రెండో ఇన్స్టాల్మెంట్. అయితే ఇక్కడే ఒక చిన్న మెలకువ ఉంది. రెండో ఇన్స్టాల్మెంట్ రావాలంటే ఒక ఫినాన్షియల్ లిటరసీ కోర్స్ పూర్తి చెయ్యాలి. అంటే ఉద్యోగంలో కొనసాగాలి, ఆర్థిక క్రమశిక్షణ కూడా నేర్చుకోవాలి.
సరే, సెక్షన్ త్రీ. ఈ స్కీమ్ వెనుకున్న అసలు ఉద్దేశమేంటి? ఇదొక రకంగా బాటమ్ అప్ విధానం వైపు వేసిన అడుగు.
దీని గురించి మన ఫైనాన్స్ సెక్రటరీ ఏమన్నారంటే, ఈ ఇన్సెంటివ్స్ కేవలం డబ్బు పంచడం కాదు, దేశ జీడీపీ పెరుగుతున్నప్పుడు దానికి తగ్గట్టుగా ఉద్యోగాలు కూడా పెరగడానికి ఇదొక ప్రేరణ మాత్రమే అని. ఇక్కడే అసలైన మార్పు మనకు కనిపిస్తుంది. ఇంతకు ముందు ఉన్న పీఎల్ఐ లాంటి పథకాలు పెద్ద పెద్ద కంపెనీల ఉత్పత్తి మీద ఫోకస్ చేశాయి. కానీ ఈ ఈఎల్ఐ స్కీమ్ మాత్రం నేరుగా కొత్త ఉద్యోగాలని, చిన్న మధ్యతరహా పరిశ్రమలని లక్ష్యంగా చేసుకుంది. ఫోకస్ మొత్తం ఉద్యోగ కల్పన మీదే.
సో ఫైనల్గా ప్రభుత్వం ఏం సాధించాలనుకుంటోంది? ఒకటి, ప్రైవేట్ సెక్టర్లో హైరింగ్ పెరగాలి. రెండు, వీలైనంత ఎక్కువ మందిని ఫార్మల్ ఎకానమీలోకి తీసుకురావాలి, వాళ్లకు జాబ్ సెక్యూరిటీ ఇవ్వాలి.
Okay, section four. ఇప్పటిదాకా అంతా బావుంది. కానీ నాణేనికి రెండో వైపు కూడా చూడాలి కదా. ఈ స్కీమ్ మీద చాలా పెద్ద విమర్శలే ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ పథకం ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాలు ఏదైనా ఉందంటే అది ఇదే. ఒకసారి మన దేశంలో ఉన్న కార్మిక శక్తిని చూస్తే, అందులో తొంభై శాతం మంది అసంఘటిత రంగంలోనే ఉన్నారు. దాని అర్థమేంటి? ఈ స్కీమ్ కేవలం ఈపీఎఫ్ఓ రిజిస్టర్ అయిన కంపెనీలకు మాత్రమే వర్తిస్తుంది. అంటే దేశంలోని తొంభై శాతం మంది వర్క్ ఫోర్స్ ఈ స్కీమ్ పరిధిలోకి రారు. ప్రయోజనాలు కేవలం పది శాతానికి అందుతాయి. ఇది కాకుండా ఇంకా చాలా ప్రశ్నలున్నాయి. ఉదాహరణకి, ప్రభుత్వం డబ్బులు ఇవ్వడం ఆపేశాక ఈ ఉద్యోగాలు ఉంటాయా? కంపెనీలు లెక్కలు తప్పు చూపించి మోసం చేసే అవకాశం లేదా? ఇంకా ఈ తప్పనిసరి కోర్సులు లాంటివి నిజంగా ఆచరణ సాధ్యమేనా? ఇలా చాలా అనుమానాలున్నాయి. చాలామంది నిపుణులు ఒక పెద్ద భయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదేంటంటే, ఇది కేవలం ఒక షార్ట్ టర్మ్ ఫిక్స్. కంపెనీలు సబ్సిడీల కోసం ఉద్యోగులను తీసుకుని, డబ్బులు రావడం ఆగిపోగానే వాళ్లను తీసేస్తే పరిస్థితి మళ్లీ మొదటికొస్తుంది.
సో, చివరికి మిగిలే ప్రశ్న ఒక్కటే. ఇది నిజంగా ఉద్యోగాల సృష్టిలో ఒక విప్లవం అవుతుందా? లేక సంఘటిత రంగంలో ఉన్న ఆ కొద్దిమంది కోసం చేసిన ఒక ఖరీదైన, లోపభూయిష్ట ప్రయోగంగా మిగిలిపోతుందా? ఈ భారీ పందెంలో గెలుపెవరిదో కాలమే నిర్ణయించాలి.